ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగానే నమస్కారం. మనం భజగోవిందం అరవై ఒకటవ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. నిన్న మనం చెప్పుకుంటున్నాం, నవరంధ్రముల పురి ఈ దేహం. ఆయువు ఎటువైనా వెళ్ళవచ్చు. వెళ్లకుండా ఉండాలంటే ఎవరో ఒకరున్నారు దాంట్లో. దాన్ని గమనిస్తూ మనం ఉంటే ఇదే పరమేశ్వరుని దర్శనం మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఎప్పుడైతే దీని అర్థమైందో మనకి ప్రేమ పెరుగుతుంది, ఒకరికొకరు ఆనందంగా ఉంటారు, రాగద్వేషాలనే రావు. ఇంతకుముందు వాళ్ళు పడరు, వీళ్ళు పడరు, వాళ్ళంటే ద్వేషం, వీళ్ళంటే ప్రేమ అంటే అంటున్నావు కదా. ఎప్పుడైతే నీకు భావన వచ్చిందో అందరి మీద ప్రేమ కలుగుద్ది. ప్రారబ్ధం వల్ల ఈ దేహం వచ్చింది, అందరికీ తెలుసు ఆ విషయం. క్రితం జన్మలో చేసినటువంటి పాపపుణ్యాలు అనుభవించడానికి ఈ దేహం వచ్చింది. ఆ వచ్చిన దాన్ని వ్యర్థం చేయకూడదు. వ్యర్థం చేసిన వల్ల ప్రయోజనం ఉంది. నీకు వయసు ఉంది, అందరికీ వయసు ఉన్నది. అందరూ ఎలా, మహాత్ములు ఎలా జీవిస్తున్నారు అనేది ఒక్కసారి మనం ప్రశ్న వేసుకున్నప్పుడు అందరూ సమానమనే భావన ఏర్పడుద్ది. అప్పుడే నిజమైన ప్రేమ ఏర్పడుతుంది. ఇంతకుముందు ప్రేమ వేరు, ఏదో ఆశించి ప్రేమ. ఇప్పుడు అందరిలో ఆ పరమేశ్వరుడు ఉన్నాడు అని అర్థమైనప్పుడు ఏమవుతుంది? అందరిలో పరమేశ్వర దర్శనం చూస్తూ ఉంటాం. ఎవరిని చూసినా కూడా ఆ భావన కలుగుతుంది. రాగద్వేషాలన్నీ పోతాయి. ఇదంతా నా ధర్మం అని అర్థమవుతుంది. ఇది నా ధర్మం. భగవంతుడిచ్చినటువంటి ఆ ఆయుష్ ఏది ఉందో అది ఉన్నంత వల్లనే ఇదన్నీ చేస్తున్నాను. ఎప్పుడైతే అలా వచ్చిందో నీ ప్రవర్తన మారుతుంది. ఇంతకుముందు ధనం కోసం పరిగెత్తావు, విపరీతంగా పరిగెత్తావు, ఎక్కడెక్కడికో తిరుగుతున్నావు, అత్యావాలి ఇత్యావాలి, అది చేయాలి ఇది చేయాలి అని సంపాదించుకోవాలని అనేక రకమైనటువంటి అపమార్గాలు.
ద్వారా సంపాదిస్తున్నావు. ఇప్పుడు నీకు అర్థమైంది, ఎవరు చూసేవాళ్ళు లేరు, నేను పోవటం ఖాయం, మరి ఎందుకు అంత సంపాదించాలి? ధనం ఒక లిమిట్ వరకే ఉండాలి, హాయిగా జీవించాలి, కాదనంటలా. దేహానికి ఆహారం ఏది కావాలో అది తినటానికి ఎంతో అవసరం లేదు. ఈ దేహం కనపడకుంటానికి బట్ట కావాలి, బట్ట ఎంత కావాలి? అంతే కావాలి. మనకు ఒక ఇంట్లో చూడండి ఎన్నెన్ని బట్టలు. ఒక వ్యక్తి కనీసం ఒక పెద్ద షెల్ఫ్ చాలటం లేదు. కట్టిన చీరే కట్టి కట్టిన చీరే విసుగు చెంది బాగా ఉన్నవి కూడా మొత్తం కూడా తీసి మాకు ఇస్తున్నారు. మేము పేదలకు పంచుతాం. ఇళ్లలో ఉన్న బట్టలన్నీ కూడా మాకేం సిగ్గులేదు. చాలామంది అంటారు, ఏంటా ఈ పని ఎక్కడనో, మరి కోటీశ్వరులు అవి కూడా ఏ పాత బట్టలు తీసుకెళ్ళి ఎక్కడెక్కడ పంచుతావేందని అంటారు. అని నీకు అర్థం కాలేదు, నాకు అర్థమైంది. రెండే మాటలు నాయి. నష్టమేం లేదు కదా నీకు. నీ వ్యర్థంగా ఉన్నటువంటి ఏ ఉన్న బట్టలు ఉన్నాయో అవి మొత్తం ఇస్తున్నారు. ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తి మరణించాడు. ఆ తర్వాత ఆ బట్టలు ఏం చేసుకుంటావు? నీకు సరిపోవు, ఎవరికి ఉపయోగపడవు. అయితే చేయండి మాకు. ఓ ఎంతమంది కట్టుకోవడానికి గుడ్డ లేకుండా ఉన్నవాడు ఎంతోమంది ఉన్నారు. ఇదే మార్ మార్పు అంటే ఇదే, ఇంతకన్నా లేదు. నువ్వేం డబ్బులు ఖర్చు పెట్టలేదు, మీ ఇంట్లో ఉన్న ఇస్తున్నావు. అవన్నీ కూడా తుఫాను ప్రాంతంలో వచ్చినప్పుడు కనీసం కొన్ని లారీలు పంపించాను నేను. శాశ్వతం సుఖం వస్తుందని భావిస్తున్నారు ఆ ధనం వల్ల. ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటే ఎంత హాయిగా ఉంటుంది. నీకు ప్రపంచ సుందర అంటాం, ఐశ్వర్యరాయ్ వచ్చింది, నీకు షేక్ హ్యాండ్ ఇచ్చింది, అసలు నీకు ఆలింగనం చేసుకున్నావు, ఎంత ఆనందపడతావు. ఎంతవరకు? ఒక అర్ధగంట అంతవరకు ఉన్నావు అనుకో, ఇక విడిపి విడుమని అడిగే ప్రయత్నం చేస్తుంటావు. అమ్మా వదులు తల్లి, నేను వెళ్ళాలి, నాకు పనులు ఉన్నాయి. ప్రపంచ సుందరి వచ్చినా కూడా ఎంతవరకు? అంతవరకే. వదిలేసాయి, నేను వెళ్ళాలి బయటికి, నాకు పని ఉంది అంటావు. షేక్ హ్యాండ్ ఇచ్చినా ఇక నేను తీసుకోను, నా వల్ల కాదు. అసలు వదలలేదు కొన్ని, అయ్యా నాకు నువ్వంటే నాకు ఇష్టం, నీకోసం వచ్చాను నేను బాంబే నుంచి ఇక్కడ దాకా వచ్చాను, నువ్వంటే నాకు చాలా ఇష్టం కాబట్టి అని ఆలింగనం చేసుకుంటే గట్టిగా మందలిస్తారు. ఇక బుద్ధి ఉందా లేదా? ఎన్నిసార్లు చెప్పాలి నీకు, లే అని ఈసరించుకుంటావు.
ఎందుకని? ఒక స్పష్టత వస్తే ఈ శరీరమైనా పోయేది. ఎవరి ఇక్కడ ఈ సృష్టిలో ఉండేవాళ్ళు అంటే ఎవరు లేరు. ఎంతో అందమైన వాళ్ళు ఉన్నారు, వాళ్ళంతా ఉన్నారు. ఇప్పుడు మొన్న చెప్పుకున్నాం, ప్రపంచ సుందరే అయినటువంటి ఆమెని ఇంట్లో పెట్టుకుంటావా? ఎప్పుడెప్పుడు తీసుకెళ్ళేస్తారా అని చూస్తాం మనం. ఆ దేహంలో ఆ ప్రాణం ఉన్నంత వరకే అందంగా ఉన్నానంటావు, నా అంత గొప్పవాళ్ళు లేడంటావు, నేనెవరో తెలుసు అంటావు. ఇవన్నీ ప్రశ్నలు పడతాయి మొత్తం కూడా. శరీరం అశాశ్వతం అని తెలిసిన తర్వాత బంధాల నుంచి దూరం అవుతా లేదా? మరి బంధాలు ఎలా శాశ్వతం అవుతాయి నీకు? ఒక్క ఆధ్యాత్మిక చింత ఉంటే చాలు, అన్నిట్లో పరమేశ్వరుని దర్శనం దర్శిస్తావు. నీలో మార్పు రావాలి. మార్పు వచ్చినప్పుడే నువ్వు మారగలవు. కానీ పై పై గ్రంథాలు చదవటం, పై పై విషయాలు విన్నంత మాత్రాన ఏమీ ప్రయోజనం లేదు. ఒక్క అడుగు ముందుకేసే ప్రయత్నం చేయి. ఇది నేను చెప్పేది యథార్థం అనుకుంటే చూడు, యథార్థమా కాదా ఒక్కసారి ఆలోచన చేయండి, నీ మనసుకు పట్టించండి. ఇది వినేటప్పుడు చాలు, మీరు ఆ పది నిమిషాలు మనసు దీని మీద కేంద్రీకరించండి. ఒక గంట సేపు చెప్పలేక కాదు, సమయం లేదు నీకు. అందుకే చెప్తున్నాం కదా, కనీసం ఆ షేవింగ్ చేసుకునేటప్పుడు లేదా వంట చేసుకునేటప్పుడు హాయిగా ఈ టీవీ సీరియల్స్ అన్ని కట్టేసుకొని ఒక్క పది నిమిషాలు, కుదరలేదు కారులో ప్రయాణిస్తున్నావు అప్పుడు పెట్టుకో, అప్పుడు సెల్ ఫోనే. ఒక ఆయన అయితే ఒక ఆమె అయితే నాకు చెప్తుంది, ఏమండి మా ఆయన బోల్డ్ అని సంపాదిస్తున్నాడు, అసలు కావాల్సిన సంపాదిస్తున్నాడు, ఎప్పుడు ఎప్పుడు కూడా ఒక సమయం నాకు ఇవ్వడు. మొన్న కూడా చెప్పుకున్నాం మనం, ఆ కారులో కూడా చక్కగా డ్రైవ్ చేసుకో, డ్రైవర్ ఉంటాడు, డ్రైవర్ చేస్తుంటాడు. ఇప్పుడు కొంతమంది డ్రైవింగ్ లేకుండానే అది మాట్లాడుతూ ఉంటాడు, తానే చేసుకుంటూ, అది ఇంకా డేంజర్. అలా చేయకూడదు. వాళ్ళు చూస్తూ ఉన్నాం, ఆ బళ్ళ మీద వెళ్ళేటప్పుడు వంకర పెట్టుకుని ఇట్లా అట్లా మాట్లాడుతూ ఉంటారా, ఆ కోడి వంక తిరిగినట్టు తిరుగుతా. అలా మనసు పెట్టకుండా నువ్వు డ్రైవ్ చేసావంటే ఏ పక్క నుంచి ఏదొస్తారో ఎవరు తెలుసుద్ది? ఎందుకు నువ్వు సంపాదించి ఏం చేసుకుంటావు? ఏమైంది, కాసేపు ఆపు, పక్కన బండి ఆపు, చక్కగా మాట్లాడుకో, తర్వాత వెళ్ళు. నీ ప్రాణం కన్నా కూడా ముఖ్యమా? ఒకసారి ఆలోచన చేయండి. ఎందుకు చెబుతున్నానంటే ఇవన్నీ యథార్థం అని విశ్వసిస్తారని ఒకటి రెండు సార్లు మూడు సార్లు మనం చెప్తూ ఉంది.
ఇవన్నీ చేసినప్పుడే ఆధ్యాత్మిక జిజ్ఞాస నీకు పెరుగుతుంది. ఆధ్యాత్మిక జిజ్ఞాస రావాలి, జ్ఞాతం ఇచ్చా. ఆ జిజ్ఞాస ఉన్నవాడికి నీకు ఈ ఇవన్నీ కూడా అర్థమవుతాయి. ఏమవుతున్నప్పుడు ప్రతి ప్రాణిలో కూడా పరమేశ్వరుని చూస్తూ ఉంటాం. పరమేశ్వర దర్శనం జరుగుతుంది. నువ్వు ఏ గుడికి వెళ్ళాలనిపించదు, ఏ ఊరు వెళ్ళాలనిపించదు. ఇంతకుముందు తిరిగామన్నీ కూడా, ఇవాళ లేదు ఆ పరిస్థితి. ఉన్న సమయాన్ని ఎవరికైనా వినియోగించాలి. వయసు పెరిగితే ఆధ్యాత్మిక చింతన వస్తా అనుకుంటావేమో. వయసు పెరిగినంత మాత్రం ఆధ్యాత్మిక చింతన రాదు. నీకు నీవుగా ప్రయత్నించాలి. ప్రయత్నం ప్రారంభించావా నీకు ఫలితం ఖచ్చితంగా దొరుకుతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.